బావా, ఏంటి మీ వాడు అంత కష్టపడిపోతున్నట్టున్నాడు?
ఉమ్. ఆ, అదే కనపడుతుంది.
బేబీ, నీకోసం వెయ్యి కిలోమీటర్లైనా తిరిగి వస్తా. రేపు లాంగ్ డ్రైవ్కి రావచ్చు కదా. కొత్త బండి ఉందిలే, మొన్నే కొనిచ్చింది మా అమ్మ. అమ్మో,
బైక్ ఎలాగుంది నాన్న?
బైక్ సూపర్ అమ్మా. ఉమ్, బాగుంది.
నా కొడుకా మజాక.
ఉమ్, ఉమ్.
నాన్న, కామాక్షత్త చీటీ డబ్బులు ఇవ్వాలి, అలా బండి మీద వెళ్ళొచ్చి దింపదు నాన్న.
ఉమ్. బండిలో అసలు పెట్రోల్ లేదమ్మా, ఎలాగెళ్తామమ్మా?
అవునా? ఏదా ఫోను?
అమ్మా వద్దమ్మా.
బేబీ, లాంగ్ డ్రైవ్ అన్నా వెళ్దామా? ఇవా కొత్త బండి కొనేసి ఇచ్చినందుకు వేషాలు. ఆ? ఉమ్, ఉమ్, ఉమ్.
అమ్మా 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 వద్దు. అమ్మా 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 అమ్మా.